Nirmal జిల్లా కడెం మండలంలోని పెద్దూరు నుండి నచ్చన్ ఎల్లాపూరు గ్రామం వరకు ఉన్న నిర్మల్ ప్రధాన రహదారికి ఇరువైపులా గడిచిన 2 నెలల్లో దాదాపు 13 భారీ టేకు వృక్షాలు కలప స్మగ్లర్ల గొడ్డలి వేటుకు నేలకొరిగాయి. రోడ్డు పక్కన చెట్లకే రక్షణ లేకుంటే అటవీ ప్రాంతంలో చెట్ల పరిస్థితి ఏమిటని అటవీ అధికారుల పనితీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా అటవీ అధికారులు టేకు చెట్ల నరికివేతకు గురైన ప్రాంతాన్ని సందర్శించి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని పర్యావరణ ప్రేమికులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
నెల్లాపూర్ నుండి కడెం పెద్దూరు మధ్యలో 6 కిలోమీటర్ పొడవులో రోడ్డు ఇరువైపులా టేకు వృక్షాలు, పెద్ద పెద్ద టేకు వృక్షాలు నరికివేయడం జరిగింది. స్మగ్లింగ్ జోరుగా జరుగుతుంది. అటవీ అధికారులు పర్యవేక్షణ లోపం ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. అధికారులు పర్యవేక్షణ లేకపోవడం వల్ల చెట్లు రోడ్డుకు ఇరువైపులా పెద్ద పెద్ద చెట్లు నరికి స్మగ్లింగ్ జోరుగా జరుగుతుంటే ఫారెస్ట్ అధికార యంత్రాంగం ఏం చేస్తుందని మేము ఈ సందర్భంగా వారిని ప్రశ్నిస్తున్నాం. వాళ్ళ మొత్తం పర్యవేక్షణ సమగ్రంగా లేకపోవడం వల్ల ఈరోజు జోరుగా జరుగుతుంది. అది ముఖ్యంగా మళ్ళా రోడ్డు ఇరువైపులా, ప్రధానంగా రహదారికి ఇరువైపులా జరుగుతుందంటే ఇంకా మరి అటవీ ప్రాంతంలో లోపల ఇంకా ఎంత ఘోరం జరుగుతుందో కూడా మనకు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కడెం మండలకు సంబంధించింది పెద్దూరు నుంచి నచ్చనెలపూర్ ఈ మధ్యలో ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులపై పై అధికార యంత్రాంగం సమగ్ర విచారణ జరిపి వారిపై తగిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా అటవీని కాపాడాలని మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
కడెం రేంజ్ పరిధిలో పెద్దూర్ నుండి లచన్నెల్లాపూర్ వరకు 15 టేకు వృక్షాలు నేల ఒరిగించడం జరిగింది, కొట్టివేయడం జరిగింది. మిషన్లతో కోసి నేల కొరిగించిండ్రు. అటవీ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందని మేము అనుకుంటున్నాం. అటవీ అధికారులు దీనిపై సమగ్ర విచారణ జరిపించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని.